Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ధనుర్మాసం సందర్భంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని ఖమ్మంలోని వివిధ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆయా దేవాలయాల్లో స్వామివార్లకు ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు, పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఖమ్మం నగరంలోని విజయనగర్ కాలనీ షిరిడి సాయిబాబా మందిరం, గాంధీ చౌక్లోని విజయ గణపతి దేవాలయం, రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమం, రంగనాథ దేవాలయం, కమాన్ బజార్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం, స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి గుట్టలోని స్వామివార్ల ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు తెల్లవారుజామున 3 గంటల నుండే బారులు తీరారు. ఆయా దేవాలయాల్లోని వేద పండితులు, పూజారులు, అర్చకులు, నిర్వాహకులు భక్తులకు స్వామివార్లు దర్శన భాగ్యం కల్పించి ఆశీర్వచనాలు అందించారు. స్వామివార్ల దర్శనం అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. పోలీసులు తగు బందోబస్తు ఏర్పాటు చేశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కమాన్ బజార్, ఖమ్మం పట్టణానికి సంబంధించి వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఈ దేవస్థానానికి సుమారుగా 20,000 మంది భక్తులు దర్శించుకుంటారని అంచనా వేశాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆ అంచనాకు తగ్గట్టుగా దర్శన ఏర్పాట్లు కూడా చేశాం. వాటికి సంబంధించి ఒకటి ప్రత్యేక దర్శనము మరియు ధర్మ దర్శనము, రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశాం.
ఏడుకొండలవాడ ఏం లేదండి, నడవాలి నడవాలి, అభిషేకాల నడవాలి.
ప్రత్యేక దర్శనం సంబంధించి 50 రూపాయల టికెట్ పెట్టాము. తర్వాత ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక పోలీస్ సిబ్బంది కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రాండి పదండి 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 పదండి.
అంతేకాకుండా దేవస్థానం తరపున ప్రైవేటు సిబ్బందిని, ప్రైవేటు సెక్యూరిటీ గార్డ్స్ని ఒక 8 మందిని డిప్లాయ్ చేసుకున్నామండి. తర్వాత సేవా సమితి వాళ్ళు, శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి లక్ష్మీ మేడం గారి ఆధ్వర్యంలో వాళ్ళు కూడా ఒక 20 మంది దాకా వీళ్ళు మెయింటెనెన్స్ కొరకు మేము డిప్లాయ్ చేసుకోవడం జరిగింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రావాలండి. దర్శనం వాళ్ళు వచ్చేసేయండి అమ్మా, దర్శనం వాళ్ళు వచ్చేసేయండి. స్వామివారికి దర్శనం వాళ్ళు వచ్చేసేయండి.
ప్రస్తుతం అయితే ప్రశాంతంగా దర్శనాలు జరుగుతున్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అంత ప్రశాంతంగా దర్శనం, భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకుంటున్నారు. తర్వాత ప్రసాదాలు కూడా పులిహోర, చక్కెర పొంగళ్ళు ఇలాంటి ప్రసాదాలు కూడా తయారు చేయడం జరుగుతుంది. తర్వాత ఈ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, సేవా సమితి వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
நீராடுவான் மேலையார் செல்வங்கள் வேறு விளக்கேத்தேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முதல்வனா பாலந்த வண்ணத்தோன் பாஞ்சசன்னியமே போல்வன சங்கங்கள் போய்ப்பாடு உடையனவே சாலா பெரும் பறையே பல்லாண்டு இசைப்பார் ஆலிங்கிறையாய் அருளேலோர் எம்பாவாய்.
నుండి రంగనాయక స్వామి నివేదన చేస్తుంది 108 గంగాళాలతోటి. అంటే ఇక్కడ 108 చేస్తాం కానీ శ్రీరంగంలో 1,08,000 1008 అట్లా చేస్తూ ఉంటారు. ఇక మన దగ్గర పరిస్థితిని బట్టి 108 గంగాళాలతో రేపు స్వామివారికి విశేషంగా 108 గంగాళాలతో నివేదన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాల్సిన కోరుతున్నాము. ఈ గంగాలము ఒక గంగాలం 101 రూపాయి టికెట్ రుసుము. కావున ఎవరైనా రాయించుకున్న వాళ్ళు ఉంటే పేర్లు తెలియజేయాల్సిన కోరుతున్నాము. తర్వాత ఆ పూజ అనంతరం ఆ గంగాలము దాంట్లో నివేదన చేసిన ప్రసాదం మీకు ఇవ్వబడుతుంది కాబట్టి భక్తులు ఉంటే 101 రూపాయి ఇచ్చి రాయించుకోవాల్సిన కోరుతున్నాము.
நீராடுவான் மேலையார் செல்வங்கள் செய்து வழக்கேட்டியல் ஞாலத்தை எல்லாம் நடுங்க முதல்வன பாலந்த வண்ணத்தோன் பாஞ்சசன்னியமே போல்வன சங்கங்கள் போய்ப்பாடு உடையனவே சால பெரும் பறையே பல்லாண்டு இசைப்பார் ஆலிங்கிறையாய் அருளோர் எம்பாவாய்.
మాయమరెల్లా
மேலையார் செல்வங்கள் செய்து வழக்கேட்டியல் ஞாலத்தை எல்லாம்.
తదేంద్రేత్రాం త్రివేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మ చక్రవర్తినోధ్యాయ సార్వభౌమాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. పురుషోత్తమస్య కిలాని కుటుంబానదిత్యాది విద్యాంతరస్య అశివాని గోత్రో భోస్య కుమరవీర గోత్రో భోస్య ధర్మయ్య నామధేయస్య హైమవతి నామధేయస్య నాగరాజ నామధేయస్య కావ్యాది లక్ష్మీ శ్రీనామధేయస్య.
ఇక్కడ పెట్టుకున్నాను. ఆ కవర్ తీ, పూల కవర్. కొబ్బరికాయలు దయచేసి బయట ధ్వజస్తంభం దగ్గర ఎవరు కొట్టొద్దండి. కొబ్బరికాయలు ధ్వజస్తంభం దగ్గర ఎవరు కొట్టొద్దు, రావాలండి.
స్థానిక స్తంభాద్రి లక్ష్మీ నరసింహ దేవస్థానం గుట్టపై ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వం సందర్భంగా స్వామివారికి స్వయం వ్యక్తమైన స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం, విశేష పూజా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా శుక్రవారం అవటం వలన అమ్మవారికి కూడా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా సంవత్సరంలో ఒక పర్యాయం నిర్వహించే ఉత్తర ద్వాదశ కార్యక్రమం ఇక్కడ స్వామివారి మండపంలో ప్రత్యేక వేదిక మీద ఏర్పాటు చేయడం జరిగింది.
ముందుగా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న భక్తులంతా కూడా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
స్థానిక కమాన్ బజార్లో వేంచేస్తున్న శ్రీ గుండ్లా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి యొక్క ఆలయంలో 2 గంటలకు స్వామివారికి తిరుమంజన అభిషేకం జరిగింది. తదుపరి 5 గంటలకు స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం. ఈ ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, దీన్నే మోక్షద ఏకాదశి అంటారు. మోక్షాన్ని దాంట్లో ఇచ్చేటువంటిది, మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి. మధుకైటవులంటే యొక్క రాక్షసుల యొక్క కోరిక మేరకు శ్రీమన్నారాయణ ఉత్తర ద్వారంలో వేయించేసి భక్తులందరికీ కూడా, తన యొక్క భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క మోక్షాన్ని ప్రసాదించే యొక్క ఏకాదశి మోక్ష ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశి సందర్భంగా స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా శ్రీ గుండ్లా సమేత వెంకటేశ్వర స్వామి యొక్క అనేక అనేక మంగళాశాసనాల ఆశీస్సులు. జై శ్రీమన్నారాయణ.
అందరి దగ్గర నుంచి అండి దర్శనం చేసుకోండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. ప్రహ్లాదేనో ఇదంబరాసురవృక్ష గంభీరం మహావిష్ణుం
విగ్రహాలు అటే వస్తే మేము బయటకు వచ్చి రావడానికి.
ఓకే.